గది ఉష్ణోగ్రత వద్ద నూనె దినుసులు చెక్కగానుగపై పొడి చేసి దాని నుండి వచ్చే నూనెను తీయడాన్నే కోల్డ్ ప్రెస్ ఆయిల్ అంటారు. ఇలా తీసిన నూనెలో విటమిన్లు, పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉండడం వల్ల ఆరోగ్యానికి మేలు చేస్తుందని అభిప్రాయం. అలాంటి కోల్డ్ ప్రెస్ ఆయిల్ తయారీ మార్కెటింగ్ చేస్తున్న బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ చదివి టీచింగ్ అసోసియేట్గా కొన్ని రోజులు పనిచేసి రెండు వేల ఇరవై ఒకటి నుండి కోల్డ్ ప్రెస్ ఆయిల్ తయారీ బిజినెస్లో రాణిస్తున్న మురళి గురించి తెలుసుకుందాం ఈరోజు.
నా పేరు మురళీకృష్ణ. I completed BTech two thousand sixteen year. After that నేను చాలా జాబ్ కొన్ని జాబ్స్ చేశాను. అందులోనే ఒకటి గెస్ట్ లెక్చరర్గా పాలిటెక్నిక్ కాలేజ్లోనే చేశాను. ఆఫ్టర్ that సాక్షిలో మెకానికల్ ఇంజనీర్గా చేశాను. కోవిడ్ తర్వాత వచ్చేసరికి సొంతంగా ఏదైనా ఒక స్టార్ట్అప్ చేయాలి బిజినెస్ అని చెప్పి ఒక చిన్న ఐడియాలజీ తోటి మా బ్రదర్ తాలూకా ప్రోత్సాహంతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ శ్రీకాకుళంలో బొందిరిపురంలో ఉంటుంది. ఇది స్టార్ట్ చేయడానికి మాకు ఒక చిన్న కాంప్లిమెంట్ అనేది యూజ్ అయింది అనమాట. అది ఎక్కడో వైజాగ్ లో ఉన్న ఒక చిన్న కోల్డ్ ప్రెస్ ఆయిల్ తాలూకు యూనిట్ తాలూకు పాంప్లెట్. అది చూసి దాని తర్వాత మేము స్టార్ట్ చేయడం అనేది జరిగింది. అక్కడ వెళ్ళి ఆయనతో ఎంక్వైరీ చేసి అసలు ఈ మిషన్ ఎట్లాగా, దీని అవుట్పుట్ ఎలా వస్తుంది, దీనికి రా మెటీరియల్స్ ఏం యూజ్ చేయాలి, దీనికి పవర్ ఎట్లా కావాలి, ఎంత ఫేజ్ సప్లై ఇవ్వాలి, ఎన్ని యాంప్స్ సప్లై కావాలి, ఇవన్నీ చిన్న చిన్న ఎంక్వైరీస్ ద్వారా తెలుసుకొని స్టార్ట్ చేయడం జరిగింది. ఇది స్టార్ట్ చేయడానికి క్యాపిటల్కి వచ్చేసరికి ఒక అరౌండ్ గా ఒక సిక్స్ అనేది సిక్స్ ల్యాక్స్ అనేది మనకి యూజ్ అవుతుంది. ఇదంతా కూడా మా బ్రదరే యూజ్ చేశాడు. అదే దీని మీద మొత్తం మీద బ్రదరే మొత్తం ఫైనాన్షియల్ గా ఎఫర్ట్ చేయడం జరిగింది. ఇది స్టార్ట్ చేసిన తర్వాత అనేది సిక్స్ మంత్స్ వరకు అసలు ఏమీ అర్థం కాలేదు. ఎందుకంటే వితౌట్ జీరో నాలెడ్జ్, బిజినెస్ లో అసలు నాలెడ్జే లేదు. ఇప్పుడు మనం ఎట్లా ఆలోచిస్తామంటే ఒక చదువుకున్న ఎంప్లాయీస్ అందరూ కూడా ఎంప్లాయ్ అయిపోవాలి, ఎంప్లాయర్ అవ్వాలని ఎవరు ఆలోచించరు, ఎంప్లాయ్ అవ్వాలి అంతే. అంటే ఒక ఫిక్స్డ్ శాలరీకి అందరూ కూడా ఫిక్స్ అయిపోతుంటారు. సో ఈ స్టార్ట్అప్ యూజ్ చేయడం తర్వాత చాలా స్ట్రగుల్స్ అనేవి ఫామ్ చాలా స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేయడం జరిగింది. అది ఎట్లాగంటే దీని తాలూకా అవుట్పుట్స్ ఎట్లా వస్తే మనకు అంత నాలెడ్జ్ లేదు, దీని మీద ఎక్స్పీరియన్స్ లేదు, రా మెటీరియల్స్ ఎలా యూజ్ చేయాలో తెలియదు, దీని తాలూకా మాయిస్ రా మెటీరియల్ మాయిశ్చర్ కంటెంట్ ఎంత ఎంత వస్తుందో మనకు తెలియదు. ఇవన్నీ చాలా ఫేస్ చేసిన తర్వాత సిక్స్ మంత్స్ వరకు స్ట్రగుల్ అవడం ఎట్లా జరిగిందంటే ఇవన్నీ జామ్ అయిపోతుంటాయి. ఇప్పుడు మన దాంట్లోని గ్రౌండ్ నట్, నువ్వులు, కోకోనట్, ఆవాలు, అవిసెలు, ఇవన్నీ చాలా ప్రొడక్ట్స్ అనేవి స్టార్ట్ చేసాం. కానీ ఫస్ట్ ఇయర్ లోని త్రీ ప్రొడక్ట్స్ అనేవి స్టార్ట్, ఎందుకంటే ఏం నాలెడ్జ్ లేదు కాబట్టి. ఈ త్రీ ప్రొడక్ట్స్ తో స్టార్ట్ చేస్తున్నప్పుడు మార్కెట్ అయ్యేది కాదు. వితౌట్ లైసెన్స్ స్టార్ట్ చేసాం, మార్కెట్ అసలు అయ్యేది కాదు, ఎవరు బేర్ చేసేవారు కాదు. ఎందుకంటే ప్రైజెస్ అనేవి కొంచెం ఎక్కువ ఉంటాయి. ఎందుకు ఎక్కువ ఉంటాయి అంటే ప్యూర్ ఆయిల్స్ వస్తాయి, మనకి ప్రిజర్వేటివ్స్ ఉండవు, కెమికల్ ఫ్రీ ఉంటాయి. అందువల్ల దీని ద్వారా ఎక్స్ట్రాక్షన్ కూడా అంటే ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ చేసేది కూడా పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుంది, అందుకే ప్రైస్ ఎక్కువ. ఈ ప్రైస్ ఎక్కువ వల్ల ఎవరు కూడా బేర్ చేసేవారు కాదు. ఈ ఇది స్టార్ట్ చేసిన వన్ ఇయర్ తర్వాత నేను మళ్ళీ బెంగళూరు వెళ్ళి బెంగళూరు వెళ్ళి టూ వీక్స్ వరకు బెంగళూరులో ఉండిపోయి అక్కడ ఉన్న చిన్న చిన్న ఫార్మ్స్ ఉంటాయి, అక్కడ స్ట్రీట్ కి రెండు మూడు ఆ ఫార్మ్స్ అన్నింటిలో ఒక టూ వీక్స్ వరకు విజిట్ చేసి ఆ బెంగళూరు నుంచి కమ్బ్యాక్ అయిన తర్వాత త్రీ ప్రొడక్ట్స్ కాస్త ఫోర్ అడిషనల్ గా యాడ్ చేసి సెవెన్ ప్రొడక్ట్స్ అనేవి ప్రొడక్షన్ చేయడం జరుగుతుంది. బెంగళూరులో అక్కడ ఎంక్వైరీ చేసుకొని అసలు రా మెటీరియల్ ఎక్కడి నుంచి మనం ఇంపోర్ట్ చేసుకోవాలి, వాటి తాలూకా మాయిశ్చర్ కంటెంట్ మనం ఎలా చూడాలి, ఈ రా మెటీరియల్ నుంచి అవుట్పుట్ ఎంత వస్తుంది, ఎంత వరకు మనం ఎక్కువ అవుట్పుట్ రావించాలి అనేవి చిన్న చిన్న టెక్నిక్స్ అనేవి బెంగళూరులో ఒక ఆయన సాగర్ అనే వ్యక్తి మనకి హెల్ప్ చేయడం జరిగింది. దాని తర్వాత సెవెన్ టైప్స్ ఆఫ్ ప్రొడక్ట్స్, ఇప్పుడు నువ్వులు, వేరుశనగ, కొబ్బరి, ఆవాలు, సన్ఫ్లవర్, కుసుమ, అవిస, ఈ ఏడు రకాల ప్రొడక్ట్స్ అనేవి కూడా ఇందులో ప్రొడక్షన్ చేయడం అనేది జరుగుతుంది. త్రీ ప్రొడక్ట్స్ నుంచి సెవెన్ ప్రొడక్ట్స్ వరకు రావడానికి కారణం మేజర్ గా కస్టమర్స్. వాళ్ళకి మేము ఎంత క్వాలిటీ ఆయిల్ ఇస్తున్నాం అనేది వాళ్ళకి తెలుసు, మాకు తెలుసు అనమాట. క్వాలిటీ అనేది ఎక్కడ కూడా తగ్గడం అనేది జరగదు. దీంట్లో కెమికల్ ఫ్రీ ఉంటుంది, ప్రిజర్వేటివ్స్ యూజ్ చేయము. అందువల్ల త్రీ నుంచి సెవెన్ ప్రొడక్ట్స్ రావడానికి మేజర్ కారణం కస్టమర్స్ అని.
కోల్డ్ ప్రెస్ ఆయిల్ వాడకంపై అవగాహన ఉన్నప్పటికీ మార్కెట్లో ఈ ఆయిల్ వాడే వారిని చేరుకోవడానికి మొదట్లో కొంచెం ఇబ్బంది పడ్డామని, ఆ తర్వాత కస్టమర్లకు నాణ్యమైన నూనెను వివిధ సూపర్ మార్కెట్ల ద్వారా అందించిన తర్వాత ఈ షాప్ గురించి అందరికీ తెలిసి కస్టమర్స్ యొక్క మౌత్ పబ్లిసిటీ ద్వారానే ఎక్కువగా ఇక్కడికి కస్టమర్స్ వస్తున్నారని మురళి గారు లోకల్ ఎయిటీన్కు వివరించారు. పాంప్లెట్లు, ఫ్లెక్సీలు ఇలా అనేక రకాల అడ్వర్టైజింగ్ చేసినప్పటికీ కస్టమర్స్ యొక్క మౌత్ పబ్లిసిటీ ద్వారానే ఎక్కువ మంది ఇక్కడికి వస్తున్నారని ఆయన లోకల్ ఎయిటీన్కు వివరించారు.
సో ఈ మౌత్ పబ్లిసిటీ ద్వారా ఈ టూ ఇయర్స్ కూడా స్టబర్న్ అయి ఉన్నాం షాప్ మీద. ఫర్దర్ గా త్రూ ఈ న్యూస్ ఎయిటీన్ వల్ల ఇంకా ఎక్కువ మంది కస్టమర్స్ అందరికీ కూడా ఈ షాప్ ఇక్కడ ఉన్నది, మంచి ఆయిల్ దొరుకుతుందని ఎంతో కొంత తెలుస్తుందని కోరుకుంటున్నాను. Thank you.